కేక్ తినాలనిపిస్తే ఇలా mug cake రెండే నిమిషాల్లో చేసుకోండి. దానికోసం మైక్రోవేవ్ సేఫ్ రెండు టీ కప్స్ తీసుకోండి. అవి లేకపోతే ఇలా పేపర్ కప్ అయినా తీసుకోవచ్చు, కానీ ఇది సేఫ్ కాదు. మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి పేపర్ కప్ని. ఇప్పుడు మనం తీసుకున్న ప్రతి కప్లో రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. అలాగే half table spoon milk powder, ఇంకా one table spoon sugar powder వేస్తున్నాను. ఈ షుగర్ని షుగర్ పౌడర్ షుగర్ని గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా ప్రతి కప్లో అన్నీ వేసుకున్నాక రెండు రెండు cakes చాకో ఫ్లేవర్ చేస్తున్నాను కాబట్టి కోకో పౌడర్ వేస్తున్నాను హాఫ్ టేబుల్ స్పూన్, ఇంకా పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ కానీ లేదా రిఫైన్డ్ ఆయిల్ కానీ వేస్తున్నాను ప్రతి కప్పులో. ఇప్పుడు ఫైనల్గా ఒక one and half table spoon water పోయాలి ప్రతి కప్పులో. పోసి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా బాగా కలుపుకోవాలి. బ్యాటర్ మరీ థిక్గా లేదా మరీ పల్చగా కాకుండా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్నాక నేను చాకో ఫ్లేవర్ దాంట్లో చాకో చిప్స్, ప్లెయిన్ దాంట్లో టూటీ ఫ్రూటీ వేసి కలుపుతున్నాను. ఇంకా ఇందులో ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు, నేను ఇప్పుడు ఏం వేయలేదు. ఇవి వేసి కలుపుకున్నాక మళ్ళీ పైనుండి కూడా కొన్ని choco chips and tutti frutti వేసుకొని ఒక రెండు నిమిషాలు మైక్రోవేవ్లో హై టెంపరేచర్ మీద పెడితే రెండే నిమిషాలు mug cakes రెడీ అవుతాయి. కేక్ తినాలనిపిస్తే వెంటనే ఇలా రెండే నిమిషాల్లో చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనము పిండి కలుపుకోవడమే ఆలస్యం అండి. కేక్లు రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతాయి క్విక్గా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.